నీకు ఒక తల్లే జన్మనిచ్చింది, నీకు ఒక భార్యనే నీతో సంసారం చేస్తా ఉంది. నువ్వేం మాట మాట్లాడుతున్నావయ్యా? గౌరవప్రదమైనటువంటి ఒక శాసన సభ్యురాలు, శాసన మండలి సభ్యురాల్ని, ఒక సోదరి సమానులైనటువంటి వ్యక్తిని నువ్వు ఇలా నీకు మాకు కంచం పొత్తుందా మంచం పొత్తుందా అంటా ఉన్నావంటే నువ్వెంత నీత్యాతి నీతమైనటువంటి స్థితికి దిగజారినవో తెలంగాణ సమాజం ఆలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే కేవలం స్వార్థ రాజకీయాల కోసం ఎంతకైనా దిగజారుతారని చెప్పేసి తెలంగాణ సమాజం కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటా ఉన్నామంటే గౌరవ ఎమ్మెల్సీ కవిత గారు చాలా బాధ్యతాయుతంగా ఆమె ఏ విషయాన్నైనా కూడా కులంకషంగా ఈ వర్గాలకు న్యాయం జరగాలని, ఇవాళ మొన్నటికి మొన్న మహిళల కోసం 33% రిజర్వేషన్ వస్తే చట్టసభల్లో వాళ్ళ ప్రాతినిధ్యం పెరుగుతుందని చెప్పేసి ఢిల్లీ కేంద్రంగా పోరాటం చేసినటువంటి చరిత్ర ఆమెకుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జాగృతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల విద్యా ఉద్యోగ అవకాశాల కోసం ట్రైనింగ్ సెంటర్లు పెడుతూ హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ ఇవాళ ఈ సంస్కృతి సాంప్రదాయాలు
మల్లన్న గారు కవితమ్మ మీద మాట్లాడిన మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా చింతపండు నవీన్ అలియా చింతపండు నవీన్, కానీ అలియాస్ గా తీన్మార్ మల్లన్న పెట్టుకుండు. ఆయన చరిత్ర ఏందో ఈ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.